ఏం లేదు, నచ్చలేదు ప్రభుత్వం అంతే. అది ఒక్కటి తప్ప వేరేది ఏం లేదు.
ఇప్పుడు ఎలక్షన్స్ పెడితే ఎవరు గెలుస్తారు?
టీఆర్ఎస్ వస్తుంది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్, అంతకు మించి ఏం లేదు. ఇది ఉంటుందా ఊడిపోతుందా ఏ తెలియదు అంతే. దీనిలో నీతి నిజాయితీ అన్నది ఏం లేదు, ఏది అంతే తప్ప ఇంకా వేరే ముచ్చట ఏం లేదు. కానీ నచ్చలేదు అంతే.
అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ నచ్చలేదా, రేవంత్ రెడ్డి పరిపాలన నచ్చలేదా?
ఏది నచ్చలే, ఈయన పరిపాలన నచ్చలే, అది నచ్చలే, రెండు నచ్చలే.
మూడు వందలు సంచి కవర్ మూడు వందలు
kcr ఎట్లా చేస్తుంది?
వాడు ముసలోళ్ళకో ముడిగోళ్ళకో ఎవరికైనా కొద్దిగా ఆదుకునుడు, రైతుకైనా ఆదుకునుడు. ఇది కాదు అన్న కానీ ఒకటి వేనా కానీ ఒకటి చేసిండు, కానీ ఇది ఏది లేదు కదా అన్న, అందుకనే నచ్చలే అంతే.
పథకాలు ఏమి వస్తాయి?
పథకాలు ఎక్కడిది ఇక మమ్మల్ని తీసుకుపోయి కూర్చుండబెట్టుడు తప్ప పథకాలు ఏమి ఉండే ఆడ.
ఏడ కూర్చోబెట్టింది?
ఆహా, తీసుకుపోయి ఇస్తామని కూర్చుండబెట్టుడు తప్ప ఇచ్చేది ఏముండదు ఇక అంటున్నా.
ఎవరి మీద?
ఆహా, గప్పాలు
ఇక పథకాలు రావు, అవి మనం చూడడం చేయం, ఏది లేదు.
ఆరు గ్యారెంటీలు ఏవి వస్తలే. ఫ్రీ కరెంటు, గ్యాస్ సిలిండరు, రుణమాఫీ, రైతు మాఫీ.
ఏ ఏ గ్యారంటీ లేదు, ఫ్రీ గ్యాస్ లేదు, కరెంట్ బిల్ లేదు.
పోయిందంటే ఒకరికి వస్తుందన్న.
అది ఎవరికి వస్తుందో ఎవరికి పోతుందో మనకు తెలియదు, మన దాకా రాలే. సరే అత్తే మాట్లాడగలుగుతాం, రాని మనమేం మాట్లాడలేము. మూడు వందలు కావాలి, ఏం లేదు, నచ్చలేదు ప్రభుత్వం అంతే. అది ఒక్కటి తప్ప వేరేది ఏం లేదు.
ఇప్పుడు ఎలక్షన్స్ పెడితే ఎవరు గెలుస్తారు?
టీఆర్ఎస్ వస్తుంది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్, అంతకు మించి ఏం లేదు. ఇది ఉంటుందా ఊడిపోతుందా ఏ తెలియదు అంతే. దీనిలో నీతి నిజాయితీ అన్నది ఏం లేదు, ఏది అంతే తప్ప ఇంకా వేరే ముచ్చట ఏం లేదు. కానీ నచ్చలేదు అంతే.
అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ నచ్చలేదా, రేవంత్ రెడ్డి పరిపాలన నచ్చలేదా?
ఏది నచ్చలే, ఈయన పరిపాలన నచ్చలే, అది నచ్చలే, రెండు నచ్చలే.
మూడు వందలు సంచి కవర్ మూడు వందలు
kcr ఎట్లా చేస్తుంది?
వాడు ముసలోళ్ళకో ముడిగోళ్ళకో ఎవరికైనా కొద్దిగా ఆదుకునుడు, రైతుకైనా ఆదుకునుడు. ఇది కాదు అన్న కానీ ఒకటి వేనా కానీ ఒకటి చేసిండు, కానీ ఇది ఏది లేదు కదా అన్న, అందుకనే నచ్చలే అంతే.
పథకాలు ఏమి వస్తాయి?
పథకాలు ఎక్కడిది ఇక మమ్మల్ని తీసుకుపోయి కూర్చుండబెట్టుడు తప్ప పథకాలు ఏమి ఉండే ఆడ.
ఏడ కూర్చోబెట్టింది?
ఆహా, తీసుకుపోయి ఇస్తామని కూర్చుండబెట్టుడు తప్ప ఇచ్చేది ఏముండదు ఇక అంటున్నా.
ఎవరి మీద?
ఆహా, గప్పాలు
ఇక పథకాలు రావు, అవి మనం చూడడం చేయం, ఏది లేదు.
ఆరు గ్యారెంటీలు ఏవి వస్తలే. ఫ్రీ కరెంటు, గ్యాస్ సిలిండరు, రుణమాఫీ, రైతు మాఫీ.
ఏ ఏ గ్యారంటీ లేదు, ఫ్రీ గ్యాస్ లేదు, కరెంట్ బిల్ లేదు.
పోయిందంటే ఒకరికి వస్తుందన్న.
అది ఎవరికి వస్తుందో ఎవరికి పోతున్నాయో మనకు తెలియదు, మన దాకా రాలే. సరే అత్తే మాట్లాడగలుగుతాం, రాని మనమేం మాట్లాడలేము. మూడు వందలు కావాలి.